ముమ్మాటికి చంద్రబాబు గారు నాకు narasapuram MP టికెట్ను ఇవ్వాల్సిందే. బీజేపీని అడిగి మరీ, నిలదీసి మరీ నాకు ఆ టికెట్ను ఇప్పించాల్సిన బాధ్యత ఆయనపై ఉంది. ఆ పనిని ఆయన చేస్తారన్న నమ్మకం నాకు ఉంది. ఇప్పుడు బీజేపీ మోసం చేసింది. రేపు tdp, జనసేన పార్టీలు కూడా నాకు అన్యాయం చేస్తే కనుక ఏం చేయాలో అదే చేస్తా. ఇది narasapuram MP రఘురామకృష్ణరాజు చెబుతున్న మాటలు. వాస్తవానికి ఇవి మాటలు కాదు, స్వీట్ వార్నింగ్స్. tdp అధినేత Chandrababu కు రఘురామకృష్ణరాజు చేస్తున్న తీయని హెచ్చరిక. ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ narasapuram పార్లమెంట్ సీటును నాకు మీరు ఇప్పించాల్సిందే అంటూ రఘురామకృష్ణరాజు ఇస్తున్న అల్టిమేటం. narasapuram పార్లమెంటు టికెట్ తనకు రాకుండా ఇంకొకరికి బీజేపీ కేటాయించడం వెనుక ఉన్నదెవరు, narasapuram seat గురించి కూటమిలో తెర వెనుక ఏం జరిగింది అన్న విషయాలకు సంబంధించి కొన్ని నిప్పులాంటి నిజాలను ఆయన బయటపెట్టారు. అవేంటన్నది ఈ వీడియోలో చూద్దాం. రఘురామకృష్ణరాజు బయటపెట్టిన మొట్టమొదటి నిజం, రాష్ట్ర బీజేపీ అసలు రఘురామకృష్ణరాజు పేరునే పరిశీలనకు తీసుకోలేదు అన్న విషయాన్ని ఆయన బయటపెట్టారు. ఏపీ బీజేపీలోని ఒకరిద్దరిని వైసీపీ కొనేసింది. వాళ్ళ పేర్లు అనవసరం, వాళ్ళు ఎవరు అన్నది రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే గ్రహించగలరు. అసలు narasapuram seat గురించి చర్చలోకి వచ్చినప్పుడు ఓ 3 పేర్లను రాష్ట్ర బీజేపీ ప్రతిపాదించింది. అందులో మొట్టమొదటి పేరు నరేంద్ర వర్మ. రాష్ట్ర బీజేపీలోని ఓ ముఖ్య వ్యక్తికి అత్యంత కావాల్సిన వ్యక్తి ఆయన. ఇక రెండో వ్యక్తి పేరు bhupathiraju srinivasa varma. ఈయన నాకు బాగా తెలుసు. నేను ఏపీకి వచ్చానంటే చాలు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా నా వెంటే ఉండే వ్యక్తి, నాకు బాగా తెలిసిన వ్యక్తి. ఇక మూడో పేరు భీమవరానికే చెందిన పాకా సత్యనారాయణ. ఈ ముగ్గురు పేర్లను రాష్ట్ర బీజేపీ తమ చర్చల్లోకి తీసుకొచ్చింది. ఈ ముగ్గురులోనూ చివరకు భూపతిరాజు శ్రీనివాస వర్మకు టికెట్ కేటాయించారు. ఈ సీటు విషయంలో జరిగిన చర్చల్లో అసలు నా పేరే ప్రస్తావనకు రాలేదు. నేను narasapuram seat గురించి ఎదురు చూస్తున్నానని, narasapuram సీటులోంచి కూటమి తరపున నేను పోటీ చేయాలనుకుంటున్నానని బహిరంగంగానే చెప్పుకుంటున్న వ్యక్తిని. ఈ ముగ్గురు కంటే నేను అభ్యర్థిగా మెరుగైన వ్యక్తిని. కానీ అసలు నా పేరునే బీజేపీ పరిగణలోకి తీసుకోలేదు. దీని వెనుక వైసీపీ కొనుగోలు చేసిన ఆ ఇద్దరు ముఖ్యులు ఉన్నారు. కేంద్ర పార్టీకి రాంగ్ మెసేజ్ను పంపించారు. అంతిమంగా నాకు సీటును లేకుండా చేశారు. ఇది బీజేపీ అంతర్గత చర్చల్లో సీటు గురించి జరిగిన తతంగం అంటూ రఘురామకృష్ణరాజు గారు అసలు విషయాన్ని బయటపెట్టారు. అసలు మా పార్టీలోనే చేరిన వ్యక్తికి సీటును ఎలా ఇస్తామని, ఆయన పేరును ఎలా పరిగణలోకి తీసుకుంటామని ఒకరిద్దరు బీజేపీ నాయకులు మాట్లాడిన మాటలపై కూడా రఘురామకృష్ణరాజు రియాక్ట్ అయ్యారు. నేను ఢిల్లీలో పొద్దున్న లేస్తే ఎంతోమంది బీజేపీ పెద్దలతో తిరుగుతూ ఉండే వ్యక్తిని. పార్టీలో చేరతాను అని నేను కేంద్ర నాయకులకు చెప్పినా జగనే నన్ను చేర్చుకునివ్వకుండా బీజేపీని అడ్డుకున్నాడు. jagan చెప్పాడని నన్ను ఎన్నాళ్ళు పార్టీలో చేర్చుకోలేదు. 2 నెలల క్రితమే నేను ఆ పార్టీకి రాజీనామా చేశాను. 2 నెలల క్రితమే ఆ పార్టీకి రాజీనామా చేసిన నాకు టికెట్ని ఇవ్వలేదు. కానీ ఓ గంట ముందు రాజీనామా చేసి బీజేపీలో చేరిన గూడూరు వైసీపీ ఎమ్మెల్యే వరప్రసాద్కి మాత్రం పిలిచి మరీ తిరుపతి ఎంపీ సీటు ఇస్తారా?
వాస్తవానికి వరప్రసాద్ ఓ క్రిస్టియన్. అలాంటి వ్యక్తికి తిరుపతి ఎంపీ సీటును ఎలా ఇచ్చారు? నా సీటు విషయానికి వచ్చేసరికి 30 ఏళ్లుగా పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తికి టికెట్ ఇస్తే రాద్ధాంతం చేస్తున్నారేంటంటూ మాట్లాడుతున్నారు. మరి పురంధేశ్వరికి రాజమండ్రి సీటు ఎలా వచ్చింది? సీఎం రమేష్, కొత్తపల్లి గీత, వరప్రసాద్ లాంటి వాళ్ళు బీజేపీలో చేరి ఎన్నాళ్ళవుతుంది? వారికంటే ముందు నుంచి పార్టీలో ఉన్న వాళ్ళు లేరా? నా సీటు దగ్గర ఓ న్యాయం, మిగిలిన చోట్ల మరో న్యాయమా అంటూ ఏపీ బీజేపీని రఘురామకృష్ణరాజు కడిగి పారేశారు. అదే సమయంలో narasapuram seat గురించి chandrababu బీజేపీకి పెట్టిన ఓ కండిషన్కు సంబంధించి నిప్పులాంటి నిజాన్ని కూడా రఘురామకృష్ణరాజు బయటపెట్టారు. వాస్తవానికి chandrababu నాకు narasapuram mp సీటును ఇస్తామన్నారు. కానీ ఆ సీటును బీజేపీ అడిగింది. మేము ఆ సీటును రఘురామకృష్ణరాజుకు ఇద్దామనుకుంటున్నాము, సర్వేలో ఆయన పేరే ముందు ఉంది, వైసీపీ అభ్యర్థి కంటే గెలుపు అవకాశాలు రఘురామకృష్ణరాజుకి ఎక్కువగా ఉన్నాయి, ఆ సీటులో రఘురామకృష్ణరాజును నిలబెడితే గెలుపు ఎమా ఈజీ, ఆయనకు మీరు సీటు ఇస్తానంటే మాత్రం ఈ సీటును మీకు ఇస్తాను, లేదంటే మరో సీటు గురించి మాట్లాడదాము, narasapuram సీటును మేమే తీసుకుని రఘురామకృష్ణరాజుకు ఇస్తాము అని chandrababu బీజేపీకి ఆనాడే గతంలో తేల్చి చెప్పారు. అయితే ఆనాడు chandrababuతో చర్చల్లో పాల్గొన్న ఏపీ బీజేపీ నేతలు chandrababu మాటలకు సరేనన్నారు. రఘురామకృష్ణరాజుకే టికెట్ ఇస్తామని, ఆ సీటును మేమే తీసుకుంటాము అని అన్నారు. దీంతో నాకే ఇస్తారు కదా అని chandrababu కూడా సరేనన్నారు. కానీ ఆనాడు నేనే కాదు, chandrababu కూడా ఈ పరిణామాన్ని ఊహించలేకపోయాం. నాకు narasapuram సీటును ఇవ్వడం లేదు అన్న విషయం నాకు నెలన్నర క్రితమే తెలుసు. నా విషయంలో వాళ్ళ ప్లాన్ వేరే ఉందని నాకు అర్థమైంది. ఇదే విషయాన్ని chandrababuకు ఫోన్ చేసి మరీ చెప్పాను. నాకు సీటును దక్కకుండా చేయాలన్న కుట్ర జరుగుతుంది అని చెప్పాను. రాష్ట్ర స్థాయి లీడర్ల గురించి వదిలేయ్, నాకు జాతీయ నాయకత్వమే హామీ ఇచ్చింది. మీకు సీటును ఇస్తామని నాకు చెప్పిన తర్వాతే నేను ఆ సీటును పొత్తుల్లో భాగంగా బీజేపీకి ఇచ్చాను. కాస్త ఓపికగా ఉండండి అంటూ chandrababu నాకు ధైర్యం చెప్పారు. కానీ చివరకు నేను ఊహించిందే జరిగింది. కావాలనే ముందుగా narasapuram సీటును chandrababu నుంచి బీజేపీ తీసుకునేలా jagan ప్లాన్ చేశారు. ఆ తర్వాత జగనే తన మనుషుల ద్వారా నాకు టికెట్ దక్కకుండా చేశారు. అదేంటని chandrababu అడిగితే, మాకు కేటాయించిన సీట్లలో మేము ఎవరిని నిలబెడితే మీకేంటని బీజేపీ ఎదురు ప్రశ్నించవచ్చు. అందుకే తెలివిగా ముందే ఆ సీటును తీసుకుని నాకు ద్రోహం చేసింది. chandrababuకు ఇచ్చిన మాటను బీజేపీ తప్పింది. ముందు ఓ మాట చెప్పి ఆ తర్వాత మాటను మార్చి నాకు టికెట్ని ఇవ్వకుండా చేసిందంటూ రఘురామకృష్ణరాజు గారు సంచలన నిజాన్ని బయటపెట్టారు. narasapuram సీటు దక్కలేదు కదా అని వేరే సీట్లోంచి తాను పోటీ చేయనంటూ రఘురామకృష్ణరాజు మరో బాంబును పేల్చారు. నాకు విజయనగరం ఎంపీ సీటు ఇస్తారని వార్తలు వస్తున్నాయి. ఎమ్మెల్యే సీటులోంచి కూడా పోటీ చేయమంటున్నారని వార్తల్లో చదువుతున్నాను. అవన్నీ నాకెందుకు? విజయనగరం ఎంపీ సీట్ ఎందుకు? ఇంకో ఎమ్మెల్యే సీట్ ఎందుకు? నా సీటును నాకు ఇప్పించమనండి చాలు. chandrababu గారు ముందుగా బీజేపీ వాళ్ళతో మాట్లాడాలి. ఆనాడు మీరు చెప్పిందేంటి, ఇప్పుడు చేసిందేంటి అని బీజేపీని నిలదీయాలి. రాష్ట్ర బీజేపీ నేతలు చేసిన మిస్టేక్ను chandrababu సరిచేయాలి. అసలు ఇక్కడ ఏపీ బీజేపీలో jagan మనుషుల గురించి కేంద్రంలోని బీజేపీ తెలుసుకోవాలి. మోదీ, అమిత్ షాలు narasapuram సీటు విషయంలో జరిగిన తప్పును గుర్తించి సరిచేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా చాలా టైం ఉంది, నామినేషన్ వేయడానికి చాలా టైం ఉంది కాబట్టి ఆలోపు నాకు న్యాయం జరుగుతుంది అని ఆశిస్తున్నాను. ఒకవేళ బీజేపీ కనుక ఈ సీటు విషయంలో వెనక్కి తగ్గకపోతే నాకు టికెట్ ఇవ్వకపోతే చంద్రబాబే నాకు అక్కడ బీ ఫామ్ ఇవ్వాలి. అక్కడ బీజేపీ అభ్యర్థి బరిలో ఉన్నా సరే tdp కూడా పోటీలో ఉండాలి. అదేం తప్పు కాదు. చంద్రబాబుకు ఈ సీటు విషయంలో ముందుగా బీజేపీ ఓ మాటనిచ్చింది. నా గురించి ఓ మాటను బీజేపీ ఇచ్చింది. narasapuram సీటును రఘురామకృష్ణరాజుకి ఇస్తామని చెప్పి ఆ సీటును tdp నుంచి తీసుకుంది. ఆ తర్వాత మాట మార్చి వేరే వాళ్ళకి ఇచ్చింది. సో chandrababu ఇప్పుడు నాకు టికెట్ ఇచ్చినా కూడా బీజేపీ ఇదేంటని అడగలేదు. ఆల్రెడీ మాట ఇచ్చి ఆ తర్వాత మాట మార్చిన బీజేపీకి ఇదేంటని అడిగే హక్కే లేదు. ఆరు నూరైనా నేను narasapuram mp సీట్ల నుంచి పోటీ చేస్తాను. వేరే సీట్లు నాకు ఏమీ వద్దు. ఒకవేళ chandrababu కానీ pawan kalyan గారు కానీ నాకు న్యాయం చేయలేకపోతే, ఆ రెండు పార్టీలు కూడా నాకు హ్యాండ్ ఇస్తే ప్రజాబలం నాకు ఉంది, ఏం చేయాలో అదే చేస్తానంటూ స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతానంటూ రఘురామకృష్ణరాజు పరోక్షంగా హింట్స్ ఇస్తున్నారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో బీజేపీ ఆడుతున్న డబుల్ గేమ్ గురించి కూడా రఘురామకృష్ణరాజు అసలు నిజాలను బయటపెట్టారు. అవును, ఎన్నో ఏళ్లుగా వైసీపీతో బీజేపీ లోపాయికార ఒప్పందం నడుస్తుంది. నన్ను నరసాపురంలో మోదీ సభకు హాజరవ్వకుండా అడ్డుకున్నప్పుడే నాకు క్లారిటీగా అర్థమైంది, వైసీపీ ట్రాప్లో బీజేపీ ఉంది అని నాకు తెలిసిపోయింది. అయినా సరే బీజేపీ మనసు మారాలని నేను ప్రయత్నించాను. ఎన్నోసార్లు కలిశాను, మాట్లాడాను, పొత్తులకు ఒప్పించాను. tdp తో బీజేపీ అధికారికంగా పొత్తు పెట్టుకున్న తర్వాత అయినా వైసీపీని వదిలేస్తారని నేను ఆశించాను. కానీ బీజేపీ తన పాత స్నేహాన్ని ఇంకా కొనసాగిస్తూనే ఉందని నా సీటు విషయంలో జరిగిన రచ్చతో తెలిసిపోయింది. పెళ్ళైన తర్వాత భార్య దగ్గరే ఉంటారని నేను అనుకుంటే ఉంచుకున్న ఆమెతో కూడా చాటుమాటు వ్యవహారాలు నడిపిస్తున్నట్టుగా బీజేపీ వ్యవహారం ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఈ విషయాలు కేంద్రంలోని బీజేపీకి తెలియదు అని అనుకోవడానికి కూడా వీల్లేదు. chandrababu ఈ విషయంలో కాస్త ముందు జాగ్రత్త పడతారని ఆశిస్తున్నాను. అసలు విషయాలను పై వాళ్లకు ఇంకా క్లారిటీగా అర్థమయ్యేలా చెప్పి వైసీపీతో బీజేపీ బంధాన్ని తెంచుకునేలా చేస్తారని చూస్తున్నా అంటూ రఘురామకృష్ణరాజు తేల్చి చెప్తున్నారు. మొత్తానికి రఘురామకృష్ణరాజు అయితే చాలా క్లారిటీగా క్లియర్గా ఉన్నారు. నా సీటు విషయంలో బీజేపీ పునరాలోచన చేస్తుంది అన్న నమ్మకంతో ఆయన ఉన్నారు. అదే ఆశతో ఉన్నారు. ఆ దిశగా కేంద్రం వద్ద ప్రయత్నాలు మొదలుపెట్టారు. అదే సమయంలో chandrababu, Pawan Kalyanను తన సీటు గురించి బీజేపీతో మాట్లాడతారని కూడా ఆశిస్తున్నారు. వాళ్ళిద్దరి ఒత్తిడితో అయినా సరే narasapuram mp సీటు నాకు దక్కుతుంది అన్న నమ్మకంతో ఆయన ఉన్నారు. ఒకవేళ jagan మాటలకు తలొగ్గి బీజేపీ కనుక హ్యాండిస్తే చంద్రబాబే న్యాయం చేయాలని కూడా రఘురామకృష్ణరాజు డిమాండ్ చేస్తున్నారు. ఆ సీట్లో tdp తరపున పోటీలో ఉంటారని తేల్చి చెప్తున్నారు. ఒకవేళ chandrababu, Pawan Kalyanలు కూడా ఏమీ చేయలేకపోతే, బీజేపీకి ఎదురు చెప్పలేకపోతే స్వతంత్ర అభ్యర్థిగా అయినా బరిలో ఉంటానంటూ రఘురామకృష్ణరాజు స్పష్టం చేస్తున్నారు. చూడాలి మరి, ఎన్నికలకు ఇంకా నెలన్నర సమయం వరకు ఉంది. ఈ నెలన్నరలో ఆయన సీటు విషయంలో ఏమైనా అద్భుతాలు జరుగుతాయేమో, లేక స్వతంత్ర అభ్యర్థిగానే ఆయన బరిలోకి దిగాల్సి వస్తుందా అన్నది. ఇదండి narasapuram mp సీటు దక్కకపోవడం గురించి రఘురామకృష్ణరాజు చేసిన సంచలన కామెంట్స్కి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.